అమరావతి అభివృద్ధే లక్ష్యమంటున్న కూటమి ప్రభుత్వం అందుకు తగ్గట్టుగా చర్యలు చేపడుతుంది. గత ప్రభుత్వం ఈ ప్రాంతంపై ఫోకస్ పెట్టకపోవడంతో మొత్తం అడవిలా మారిపోయింది. దీంతో యుద్ధ ప్రాతిపదికన జంగిల్ క్లియరెన్స్ కార్యక్రమం సాగుతోంది.
అమరావతి ప్రాంతంలోని 29 గ్రామాల పరిధిలో రైతులిచ్చిన భూములు 34,000 ఎకరాలు. వాటికి ప్రభుత్వ భూములను కలిపితే మొత్తం 58,000 ఎకరాలు. అయితే గత ప్రభుత్వం ఈ ప్రాంతంపై అంతగా దృష్టి పెట్టకపోవడంతో 24,000 ఎకరాలు అడవిలా మారిపోయింది. ఎక్కడ చూసినా కంప చెట్లతో అస్తవ్యస్తంగా మారింది. కూటమి ప్రభుత్వం వచ్చాక తిరిగి అమరావతికి ఊపిరిలూదడం ప్రారంభించింది. యుద్ధ ప్రాతిపదికన జంగిల్ క్లియరెన్స్కు శ్రీకారం చుట్టింది. రాజధాని పరిధిలోని 29 గ్రామాలను 250 జోన్లుగా విభజించి కంప చెట్ల తొలగింపు పనులు పూర్తి చేసింది. పనులు మొదలైన తర్వాత 2-3 రోజులు వర్షాలు పడడం, అంతా బురదమయం కావడంతో పనులు మందకొడిగా సాగాయి. వాతావరణం సాధారణ స్థితికి చేరుకున్న తర్వాత వేగం పుంజుకున్నాయి. ప్రస్తుతం పనులు పూర్తి కావడంతో మొత్తం మైదానంలో చదునుగా కనిపిస్తోంది. చెట్ల మధ్యలో ఇప్పటి వరకు కనిపించకుండా పోయిన హైకోర్టు భవనానికి కొత్త శోభ వచ్చింది. అలాగే సైన్ బోర్డులు, రైతుల రిటర్నబుల్ ప్లాట్ల హద్దురాళ్లు దర్శనమిస్తున్నాయి. ఇప్పటికి పనులు 90% పైగా పూర్తయ్యాయి. తొలగించిన ముళ్ల చెట్లు ఎండిపోయాక ముక్కలుగా కత్తిరించి వాటిని సిమెంట్ పరిశ్రమలు, విద్యుదుత్పత్తి కేంద్రాలకు తరలించనున్నారు.